నూతన సంవత్సర ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హనుమాన్, జై శ్రీరామ్. mesharasi. mesharasi వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ రాశి వారికి మే పదిహేను వరకు కూడా సానుకూలంగానే ఉంటుంది. వీరికి ఆ తరువాత కొద్దిపాటి ఇబ్బందులు కలిగే గురువు సంచారం వల్ల కొద్దిపాటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల పనులు నెమ్మదిగా జరిగే అవకాశం ఉంది. ప్రతికూల పరిస్థితులు కలిగే అవకాశాలు ఉన్నాయి. వీరు నువ్వులు, బెల్లము, శనగలు దానం చేయడం వల్ల మరియు ఆంజనేయ స్వామి శివాలయ ప్రదక్షిణ చేయడం వల్ల చాలా మంచి ఫలితం దక్కుతుందని తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం వృషభ రాశి ఫలితాలు: ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ రాశి వారికి మే పదిహేను నుండి గురువు సంచారం మారడం వల్ల రెండులోకి రావడం వల్ల ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా వ్యాపార అభివృద్ధి అవుతుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. శని పదకొండులో ఉండుట చేత ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ద్రవ్య లాభము, అదేవిధంగా చేపట్టిన పనుల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ పన్నెండు రాశుల్లో ఈ సంవత్సరం వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. ఈ మిథున రాశి ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యము నాలుగు, అవమానం మూడు. గురువు పదిహేను నుండి గురువు ఒకటిలో సంచారం చేత ఆదాయం తగ్గుతుంది. వృత్తి యందు చిక్కులు కలిగే అవకాశాలున్నాయి. శని పదిలో ఉండుట చేత కార్య విఘ్నాలు, శరీర బాధ కలిగే అవకాశాలు ఉన్నాయి. వీరు ఈ రాశివారు దుర్గా సూక్తం మరియు హనుమాన్ చాలీసా ప్రయా పారాయణము, అదేవిధంగా ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేస్తే చాలా బాగుంటుందని చెప్తున్నాను. కర్కాటక రాశి ఫలితాలు: ఆదాయం ఎనిమిది, వ్యయము రెండు, రాజపూజ్యము ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మే పదిహేను వరకు గురువు పదకొండు పదకొండులో సంచారం చేత అన్నిటా అనుకూలంగా ఉంటుంది. ఆ తరువాత గురువు పన్నెండులో సంచారం చేయడం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. శని తొమ్మిదిలో సంచారం చేత ధన వ్యయము, కోపము, సంతానం వల్ల బాధలు కలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వీరు ఆవుకు నువ్వులు, బెల్లము ప్రతి శనివారం ఐదు వారాలు పెట్టడం ద్వారా ప్రతికూలంగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. kanyarasi ఆదాయం పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ రాశి వారికి పదిహేను మే వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. గురువు సంచారం బాగుండడం చేత మే పదిహేను వరకు చాలా బాగుంటుంది. ఆ తర్వాత గురువు పదిలోకి రావడం చేత ధన నష్టములు, ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. శని పదకొండులో సంచారం చేత అనుకున్న పనులు సకాలంలో పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం కొద్దిగా మెరుగవుతుంది. ఈ రాశివారు గురువుకు పదహారు ప్రదక్షిణాలు చేసి శనిగలు దానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. tularasi ఫలితాలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యము రెండు, అవమానం రెండు. ఈ రాశి వారికి పదిహేను మే వరకు ప్రతికూలంగా ఉంటుంది. గురువు తొమ్మిదిలో సంచారం చేత ఆదాయ మార్గాలు పెరుగుతాయి, రుణ బాధలు తీరుతాయి. శని ఆరులో సంచారం వల్ల నూతన గృహ నిర్మాణం చేపడతారు. నూతనంగా ఏ పని ప్రారంభించినా అద్భుతంగా ఉంటుంది. ఈ సంవత్సరం వీరికి అన్నింటిలో అనుకూలంగా ఉంది. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారి ఆదాయం రెండు, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యము ఐదు, అవమానము రెండు. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని తొలగిపోతుంది. అదేవిధంగా గురువు అనుకూలంగా ఉండడం వల్ల ఈ రాశి వారికి గతంలో పడ్డ కష్టాలన్నీ తొలగి ఆనందంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా నెరవేరుతాయి. ఈ రాశివారు ఈ సంవత్సరం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ధనస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయము ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి గురువు మే పదిహేను నుండి ఏడులో సప్తమ సంచారం వల్ల ఆర్థికంగా బాగుపడే అవకాశాలు ఉన్నాయి. రుణ బాధలు తీరుతాయి. అర్ధాష్టం శని కారణంగా అనుకున్న కార్యక్రమంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. వీరు ఐదు వారాలు శనికి తైలాభిషేకం చేసి నువ్వులు దానం చేస్తే సత్ఫలితాన్ని పొందుతారు. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం డిసెంబర్ నుండి నుండి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఏలినాటి శని తొలగిపోయి అనుకున్న పనులు సక్రమంగా అవుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అదేవిధంగా రుణబాధలు తొలగిపోతాయి. ఈ సంవత్సరం మకర రాశి వారికి అద్భుతంగా ఉందని చెప్పబడుతుంది.
kumbharasi ఫలితాలు. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ రాశి వారికి పదిహేను మే నుండి గురువు ఐదులో సంచారం వల్ల చాలా అనుకూలంగా ఉంటుంది. ఏళ్ళనాటి చివరి దశ కారణంగా గత ఐదు సంవత్సరాలు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. సంతోషంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది. వీరు అనుకున్న వ్యవహారంలో సత్ఫలితాన్ని పొందుతారు. meenarasi ఫలితాలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం ఐదు, వ్యయము ఐదు, రాజపూజ్యము మూడు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా అనుకూలంగా లేదు. నాలుగింటిలో శని, అర్ధాష్టమ శని కారణంగా అర్ధాష్టమ గురు సంచారం వల్ల అప్పుల బాధలు పెరిగి పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ఏళ్ళనాటి శని మధ్యదశ ఒకటిలో సంచారం వల్ల ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వీరు శనిగలు, నువ్వులు దానం చేస్తే అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. జై హనుమాన్. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనకు అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనకు విశ్వావసు, వసు అంటే ధనము. ఆ ధనము ఇప్పటి వరకు క్రోధినామ సంవత్సరం ముగిసింది. విశ్వావసునామ సంవత్సరంలో అడుగెడుతున్నాము. క్రోధి అంటే క్రోధము. అన్ని విధాలుగా మనకు పోయిన సంవత్సరం కొంచెం ఇబ్బందులుగానే ఉండే, రియల్ ఎస్టేట్ పరంగా కానీ, ఆదాయ పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ చాలా ఒడిదు దుడుకులు ఉన్నాయి. కానీ ఈ సంవత్సరము అందరికి కూడా మేలు జరుగుతుంది. ధనము, వసు అంటే ధనము, అందరికి కూడా ఆరోగ్య ధనము. మరియు ధనము అంటే ఒక్క ధనమే కాదు, డబ్బే కాదు, ఆరోగ్యంగా కానీ అనుకున్న పనిలో కానీ అన్నీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అదేవిధంగా షడ్ రుచులు అంటే మనము ఆరు రుచులతో పచ్చడిని చేసుకుంటాము. ఈ సంవత్సరము మనకు అంటే తీపి, పులుపు, వగరు అన్ని విధాలుగా ఆరు రుచులతో మన కష్టాలన్నీ కూడా ఒక్క దాంట్లో వేసి తిన్నట్టుగా అన్ని రుచులతో మనము బాధలు పడుతూ సంవత్సరాన్ని మనం చక్కగా మనం ప్రయాణం చేయాలి. అదేవిధంగా మనకు ఈ సంవత్సరము కొత్త కొత్త అంటే మనం మామిడి చిగురు, వేప యొక్క పువ్వులు, అదేవిధంగా నూతన ప్రకృతి మొత్తం కూడా నూతనంగా కనిపిస్తుంది. కాబట్టి మనకు నూతన సంవత్సరం అంటే ఉగాది మాత్రమే. అన్ని కొత్త కొత్తగా కనిపిస్తాయి, ప్రకృతిలో కొత్తదనం కనిపిస్తుంది, మార్పు కనిపిస్తుంది. కానీ మనకు జనవరి ఫస్టు నూతన సంవత్సరము కాదు, ఉగాదే నూతన సంవత్సరం. అదేవిధంగా మనం ప్రతి ఒక్కరూ కూడా మన ఇంటి పైన కాషాయపు జెండాను ఎగరవేసుకొని మన యొక్క ఆధ్యాత్మికతను చాలా బాగుగా మనం నిరూపించుకోవాల్సిన సమయం ఉంది. కాబట్టి అందరూ కూడా కాషాయ జెండాను ఎగరవేసి మన భగవంతుని యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాము. ఈ యొక్క మన యొక్క ఛానల్ vennela vinodam channel వారికి నూతన సంవత్సర ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హనుమాన్, జై శ్రీరామ్.